Hi viewers, welcome to our channel. త్వరలోనే ఏపీలో ఎలక్షన్ జరగబోతున్నాయి. దాంతో పవన్ వరుస సభలతో బిజీ అయ్యారు. అలాగే గ్యాప్ దొరికినప్పుడల్లా సినిమాలు చేస్తున్నారు. ఇటీవలే బ్రో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడు ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలో నటించడానికి ఓ స్టార్ హీరో నో చెప్పారట. ఆయన ఎవరు అన్న సంగతి చూసుకుంటే, పైగా ఆ సినిమా సంచలన విజయం సాధించింది. పవన్ కళ్యాణ్ సినిమాలో ఛాన్స్ వస్తే వదులుకున్న నటుడు ఎవరో తెలుసా? పవన్ కెరీర్లో ఇండస్ట్రీ హిట్స్ అందుకున్నాడు. వాటిలో సుస్వాగతం సినిమా కూడా ఒకటే. ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. అందమైన ప్రేమ కథతో పాటు చక్కటి మెసేజ్ తో వచ్చిన సుస్వాగతం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు జోడీగా దేవయాని నటించారు. ఈ సినిమాలో పాటలన్నీ కూడా సూపర్ హిట్ గా నిలిచాయి. ఇప్పటికీ కూడా సుస్వాగతం సినిమాలో పాటలు వినిపిస్తూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ సుస్వాగతం సినిమాలో పవన్ కు తండ్రిగా రఘువరన్ నటించారు. అయితే ఆయన పాత్ర కోసం ముందుగా ఎవర్ గ్రీన్ హీరో సోగ్గాడు శోభన్ బాబును అనుకున్నారట. అయితే అందుకు శోభన్ బాబు ఒప్పుకోలేదట. సుస్వాగతం సినిమా టైంకు శోభన్ బాబు కెరీర్ డౌన్ అయింది. కానీ ఆయన హీరోగా మాత్రమే సినిమాలు చేస్తానని తెలిపారట. తన తోటి నటులు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారుతున్న టైంలో తాను మాత్రం హీరోగానే పనిచేస్తానని తెలిపాడట. అదే టైంలో సుస్వాగతం సినిమాలో ఛాన్స్ వచ్చిన శోభన్ బాబు నో చెప్పాడట. ఆ తర్వాత ఆ పాత్రను రఘువరన్తో తెరకెక్కించారు. సో చూసారు కదా, శోభన్ బాబు గారు ఓన్లీ హీరోగా మాత్రమే నటిస్తానని తెలపడంతో ఆ పాత్రలోకి రఘువరన్ చేరుకున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.